హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. లాట్ వీవర్ మనకి తక్కువకి ఇచ్చాడు, నేను 400 చూసుకొని అమ్ముతున్నాను. దయచేసి ఇందులో బార్గెన్ చేయొద్దు. కుట్టు బార్డర్స్ తెలుసుగా, కుట్టు బార్డర్స్ అంటేనే కాస్ట్ ఎక్కువ అండి. డబుల్ వీవింగ్ అటాచ్ చేయాలి కుట్టు బార్డర్స్ అంటే మాత్రం. ప్యూర్ మేడం ఐటమ్ చూడండి, కుట్టు బార్డర్స్ ఇది, ఓకేనా? ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి, చాలా చాలా బాగుంటాయి. ప్యూర్ అండి శారీస్ అయితే మాత్రం ఐటమ్ చాలా బాగుంటుంది. కుప్పడం పట్టు శారీస్ ఆరెంజ్కి నేవీ బ్లూ అండి. కొంచెం పెద్ద ఏజ్ అయినా లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. 40+, 50+, 30+ ఎవరికైనా బాగుంటాయి. శ్రీమంతం ఫంక్షన్స్ ఉన్నా, గృహప్రవేశాలు ఉన్నా కూడా, సమ్మర్లో గృహప్రవేశాలు ఎక్కువ ఉంటాయి. సో అట్లా ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి, ఏమన్నా ఫంక్షన్ వేర్ శారీస్ అండి, బాగుంటాయి శారీస్, తీసుకోవచ్చు. ఐటమ్ అయితే కనుక దీంట్లో రెండు బార్డర్స్ వచ్చింది చూడండి. ఇక్కడ వైలెట్, ఇది నేవీ బ్లూ, వైలెట్ బ్లూ, ఇదేమో డార్క్ నేవీ బ్లూ అయితే కాంబినేషన్ అయితే వచ్చింది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ మాత్రం వైలెట్ అండి, చెప్పాను కదా వైలెట్ కాంబినేషన్ కాబట్టి వైలెట్ బ్లూ బ్లౌజ్ అయితే వచ్చింది. సేమ్ రన్నింగ్ లోనే మనకి బ్లౌజ్, శారీకి టాజిల్స్ అయితే వచ్చినాయి. సో ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 3500, 3500, shipping free, AP, Telangana, Chennai, Bengaluru అండి. Other states will charge shipping extra. Just వచ్చిన దాని మీద హోల్సేల్ ప్రాఫిట్ వేసుకొని సేల్ చేస్తున్నామండి. వచ్చిన ఐటమ్ మీద హోల్సేల్ ప్రాఫిట్ వేసుకొని జస్ట్ మామూలు ప్రైస్ వేసుకొని సేల్ చేస్తున్న స్టాక్ అండి ఇదైతే మాత్రం. దయచేసి బార్గెనింగ్ అయితే చేయొద్దు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉంటుంది. మీరు ఎన్ని కొన్నా కూడా ఇదే ప్రైస్ అండి, ప్రైస్ ఏమైతే తగ్గదు. లాట్ అంటే లాట్ ప్రైజు. చాలా బాగుంది చూడండి కుప్పడం పట్టు శారీస్ ఎంత బాగుందో చూడండి. లైట్ వెయిట్ ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. 3500 ఈ శారీ చూడండి, భలే ఉంది అసలు. ఈ వీడియోలో కలెక్షన్ చాలా బాగుంటాయండి. ఎల్లో కలర్ డిజైన్ చూస్తున్నారు కదా, ఇలా చెక్స్ బాక్స్ వచ్చి పీకాక్ డిజైన్ అయితే వచ్చిందండి. Contrast pink colour combination. Sari చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ ఉంది మేడం శారీ, చాలా అంటే చాలా బాగుందండి. కంప్లీట్ శారీ సూపర్ అంటే సూపర్గా ఉంది. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది, సేమ్ రన్నింగ్ లోనే మనకి బ్లౌజు. ఇక్కడ ఈ నేతే మీకు అర్థమైపోయింది ఇది ప్యూరా సెమీయా ఇమిటేషనా ఏంటా అనేది. సో సిల్క్ మిక్సింగా పవర్ లూమ్సా ఏంటా అనేది మీకు అక్కడ క్లియర్గా తెలిసిపోయిద్దండి. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్, చాలా బాగుంది అసలు కాంబినేషన్ అయితే. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి మేడం గారు, పేమెంట్ అయితే ఇస్తాము. సూపర్ ఐటమ్ అండి, ఐటమ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది టిష్యూ మేడం, ఇది టిష్యూ కుప్పడం.
టిష్యూ కుప్పడం మీనా వచ్చింది చూడండి. పీచ్ కలరు టిష్యూ కుప్పడంలో మీనా ఇచ్చారండి. చాలా రేర్ అసలు ఈ కలెక్షన్ దొరకడం అయితే. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ మీకు కావాలనుకున్నప్పుడు ఈ ఐటమ్ అయితే దొరకదండి. మనకి దొరికినప్పుడు మాత్రమే దీన్ని మనం సేల్ చేసుకోవాలి. పండగలు ఉన్నాయా, ఇవి ఉన్నాయా, అవి ఉన్నాయా అంటే అప్పుడు దొరకవు. అప్పుడు ఎందుకు దొరుకుతుంది చెప్పండి? ఐటమ్ అన్ సీజన్ అప్పుడు మాత్రమే దొరికిద్దండి. దొరికినప్పుడు తీసుకొని పెట్టుకోవాలి, ఫంక్షన్స్కి వాటికి వినియోగించుకోవాలి. ఈ లాట్లన్నీ రిలీజ్ చేసేది అన్ సీజన్లోనే. సీజన్స్లో వాళ్ళే సెల్ చేసుకుంటారు చక్కగా, మన దాకా రానివ్వరు. అండ్ అట్లాగే షోరూమ్స్ వాళ్ళకి బాగా వెళ్తుంది లాట్. చూడండి, ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. ఎంత బాగుందో చూడండి స్టాక్. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. శారీ మటుకు అసలు బ్రహ్మాండంగా ఉంది. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. 3500. మీకు శారీ నచ్చితే కనుక ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. చూడండి ప్రతి డిజైన్ అండి, ఎవ్రీ డిజైన్ కూడా అసలు ఆసమ్ ఉందండి. డిజైన్ అయితే కనుక చాలా గ్రాండ్గా అయితే ఉంది. కలరు, బార్డర్, డిజైన్ ఎక్సలెంట్ ఉందండి. భలే హైలైట్ వచ్చింది. బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ సేమ్ డిజైన్ అయితే వచ్చింది. సో ప్యూర్ నేత అండి, ప్యూర్ నేత కుప్పడం పట్టు శారీస్ బ్రహ్మాండంగా ఉందండి. ఐటమ్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి ఈ ఐటమ్స్. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 35. నెక్స్ట్ ఇది యాష్ మేడం. యాష్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. హైలైట్ పీస్ అండి. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ సేమ్ రన్నింగ్ లోనే మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి. ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది. బా ఎంత బాగుంది. గంగా జమున బార్డర్స్ అండి. గంగా జమున ఇక్కడ చూడండి, పట్టురాణి షేడ్ అండి. పట్టురాణి కలరు, అక్కడేమో పింక్ కలర్ లో షేడ్ మారిపోయింది చూడండి. డిజైన్ అయితే పట్టురాణి కలర్ అసలు సూపర్ ఉంది మేడం. కలర్ వచ్చేటప్పటికి గాజు బ్లూ, గాజు బ్లూ ఉంటుంది కదా, లైట్ వెయిట్ సూపర్ అండి. అసలు కంచి బార్డరు, కాంట్రాస్ట్ బార్డరు అద్దిరిపోయింది మేడం. డిజైన్ అయితే కనుక so beautiful madam sari. So క్లియర్గా పెట్టండి స్క్రీన్ షాట్ అయితే కనుక. బ్లౌజ్ ఏమాత్రం ఇచ్చారు చూద్దాము. Wow, so beautiful madam. Blouse అయితే ఈ మాదిరిగా వచ్చింది. టోటల్ మీనా అండి, ఎక్స్క్లూజివ్ ఉందండి పీస్ అయితే కనుక. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ మాత్రం. శారీ కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. ఎక్కడ ఫోల్డింగ్స్ పోతాయి అని చెప్పని చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయాల్సి వస్తుందండి ఎవ్రీ శారీని కూడాను. 35 మేడం, భలే ఉందండి, నాకు చాలా నచ్చింది అసలు. ఈ కలర్ చూడండి, శ్రీమంతాలకు ఉంటుంది ఈ శారీ, సూపర్ ఉంటుంది మేడం. ప్యూర్ కుప్పడం ఎంత బాగుందండి. స్కాలప్ లో రెండు బార్డర్స్ వచ్చినాయి, స్కర్ట్ బార్డర్స్. కలర్ ఇది పట్టు పీకాక్ కలర్ అండి, పట్టు కలర్, పీకాక్ కలర్ లో పట్టు కలరు.
రెడ్ కలర్ బార్డర్ అండి. అసలు ఎంత బాగుంది మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మనకి బ్లౌజు, హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 35 మేడం. 3500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే వెంటనే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, భలే ఉందండి ఐటమ్, బాగుంది అసలు ఈ శారీ. చూడండి బాగుందా? బాగుంది అసలు శారీ, చాలా బాగుందండి. ఒకే ఒక్క పీస్ మేడం, ఏవైనా ఒక్క పీసెస్, డబల్స్ ఉండవు అసలు. ఇంకొకటి యాష్ కలర్ కాంబినేషన్ అండి. మీనా వచ్చింది చూడండి, టిష్యూ అను మీనా, ఇందులో టిష్యూ పోగుంది, మీనా అండి. అండ్ బార్డర్ చూడండి. సో లెహంగాలకైనా అండి, మీ ఇంట్లో లెహంగాల ఫంక్షన్స్ కనుక ఉంటే కనుక అట్లా కూడా తీసుకోవచ్చు అండి. పిల్లల లెహంగాల ఫంక్షన్స్ కూడా బాగా యూజ్ అవుతాయి. ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. నేనే 6500కి చాలా మందికి వీడియోలు చేసి ఇచ్చాను ఈ స్టాకు. సో వీవర్ తక్కువ ప్రైస్కి ఇచ్చారు కాబట్టి ఈ ప్రైస్కి నేను ఇవ్వగలుగుతున్నాను 3500. ఎనదర్ గార్జియస్ పీస్ అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్, నిలువుగా వర్టికల్ లైన్స్ వచ్చింది చూసారా. పట్టు శారీ ఎంత బాగుందండి అసలు, అబ్బా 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 అబ్బా, చాలా చాలా బాగుందండి అసలు శారీ మటుకు సూపర్ ఉంది మేడం. డిజైన్ అయితే ఎక్స్క్లూజివ్ ఉంది కదా, భలే ఉంది శారీ, చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. కంచి బార్డర్ వచ్చింది, సూపర్బ్గా ఉంది మేడం. పీసెస్ అయితే కనుక కలెక్షన్ చాలా బాగుంది శారీ. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. 35 అండి, 3500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 3500 మేడం. నెక్స్ట్ అండి అనదర్ బ్యూటిఫుల్ శారీ. కలర్ వచ్చేటప్పటికి పర్పుల్ వైలెట్, అదే బ్రింజాల్ కలర్, వంకాయ కలర్ అంటాం కదా, సేమ్ అదే కాంబినేషన్ అండి. 3500 ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ 3500. నెక్స్ట్ పింక్ కి చిలక పచ్చ కలర్ కాంబినేషన్ అండి. Pink and parrot green combination, contrast మనకి బ్లౌజ్. 35 మ్యామ్, 3500కి వచ్చేస్తుంది. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్. మీకు కావాలనుకున్నప్పుడు దొరకమన్నప్పుడు ఈ స్టాక్ అయితే దొరకదు, డెఫినెట్లీ దొరకదండి. దొరికినప్పుడు తీసుకోవాలంతే. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. నెక్స్ట్ అండి చందనం కలర్కి చిలక పచ్చ, చందనం కలర్కి చిలక పచ్చ అండి. ఇవి కొంచెం పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకైతే కనుక 50+, 60+ ఏజ్ ఉన్న వాళ్ళకి బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీరు అత్తమ్మ వాళ్ళకి, సో అట్లాగా పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకి పర్టికులర్గా ఈ శారీ తీసుకోండి. నెక్స్ట్ అండి ఇది కూడా టిష్యూ కుప్పడం చూసారా, గాజు బ్లూ, వైలెట్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అదిరిపోయింది డిజైన్ అయితే మాత్రం మామూలుగా లేదు. బ్లౌజు కాంట్రాస్ట్ అండి, రన్నింగ్ సేమ్ కాంబినేషన్తో బ్లౌజులు అయితే వచ్చేస్తుంది. Super sari and that కుట్టు అండి, కుట్టు బార్డర్స్ అంటారు దీన్ని కూడా. ఇవన్నీ కూడా కుట్టు బార్డర్స్ లోనే వస్తాయి మేడం. చాలా చాలా ఎక్స్పెన్సివ్ శారీ అండి. 3500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ప్యూర్ టిష్యూ కుప్పడాలు, ప్యూర్ పట్టు బై పట్టు. ఇదేమో కుప్పడం పట్టు బై పట్టు. అసలు ఈ కలర్ చూసారా, కేక్ కేక్ అంటే కేక్ అండి. సో బ్లూ కలర్ కాంబినేషన్కి సంపంగి గ్రీన్ అండి. సంపంగి గ్రీన్, అది సంపంగి గ్రీన్ మేడం. అద్భుతంగా ఉంది అసలు ఆ పీస్ అయితే మాత్రం. ఎంత బాగుందంటే అంత బాగుందండి. చాలా బాగా వచ్చింది. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. వావ్, రెడ్ అండి. పట్టు రాణి రెడ్ అంటారు చూసారా? పట్టు రాణి రెడ్కి కాంట్రాస్ట్ గంగా జమున మ్యాచింగ్ అండి. ఇదిగోండి, పైన ఒక కాంబినేషన్, కింద ఒక కాంబినేషన్ ఇచ్చారు. ప్యూర్ శారీ అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీ. ఎంత బాగుందోనండి శారీ మాత్రం. చాలా సూపర్గా ఉంది అసలు డిజైన్ అయితే కనుక. అండ్ కాంట్రాస్ట్ మనకి సేమ్ కాంబినేషన్తో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్స్ వస్తాయి. సో చాలా చాలా మంచి కలెక్షన్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 3500 మేడం. 3500కి ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. ప్లీజ్ do like, like చేయండి, కామెంట్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. అండ్ ఫోన్ నెంబర్ ఇది, టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది చూడండి, చూసుకొని బుక్ చేసేసుకోండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.